Hi friends, welcome to my channel. ఈ రోజుల్లో చిన్న పెద్ద అన్నది లేకుండా 30 సంవత్సరాలు దాటిన వెంటనే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మడమ నొప్పులు, అరిపాదాలు కూడా నొప్పులు, వేళ్ళ మధ్యలో నొప్పులు, ఒక చోటని కాదు, చేతి వేళ్ళు, మునివేళ్ళు, మోచేయి, మోపాదాలు కూడా నేను చూపిస్తున్న ప్రతి చోట కూడా, పిక్కలు కూడా, పిక్కల దగ్గర కూడా చాలామందికి నొప్పులు ఉన్నాయి ఫ్రెండ్స్. అది కూడా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారంటే ఏ హాస్పిటల్స్ కూడా ఖాళీ లేవు. మనకి నొప్పులు ఉండి హాస్పిటల్కి వెళితే అక్కడ నొప్పులు భరించాలి, ఎందుకంటే చాలాసేపు వెయిట్ చేయాలి, కూర్చొని కూర్చొని ఫైల్ వచ్చేంత వరకు కూడా ఆ నొప్పి మనం భరించాలి. ట్యాబ్లెట్ వేసిన వెంటనే ఆ నొప్పి తగ్గదు. మెడ కూడా నొప్పి, అటు తిప్పలేరు ఇటు తిప్పలేరు, ఎటు తిప్పినా నొప్పి, టిక్ టిక్ మన సౌండు, అలాగే అరిగిపోవడం. ఇదంతా ముఖ్యంగా అసలు ఇదంతా దేనికి వస్తుందంటే మన ఒంట్లో పేరుకుపోయిన వాతం వల్ల. ఆ వాతం దేనికంటే గ్యాస్ ఫామ్ అయిపోవడం వల్ల. అదంతా ఈ వాతం వల్లే ప్రతి దానికి కూడా చేరిపోయి ఈ విధంగా మనల్ని తినేస్తుంది ఫ్రెండ్స్. అసలు ముఖ్యంగా నడవలేని వారు ఇంతమంది ఉన్నారు, అసలు కొద్దిగా కూడా మెట్లు ఎక్కలేకపోతున్నారు. డాబా పైకి వెళ్ళి ఒడియాలు కూడా ఎండబెట్టలేని ఆడవాళ్ళు చాలామంది ఉన్నారండి. నేను చాలామందిని చూశాను. ఎన్ని కామెంట్స్, నొప్పులు, చాలా నొప్పులు ఉన్నాయి దానికి చెప్పండి అని చెప్పి నేను ఇప్పుడు చూపిస్తున్నాను. మీరు ఖచ్చితంగా వాడండి, రిజల్ట్ అయితే వస్తుంది, నమ్మకంతో మీరు ట్రై చేయండి. సూపర్ రెసిపీ అనమాట. దానికి గ్లాస్ నీళ్ళు తీసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గ్లాస్ నీళ్ళు అందులో వేసేసేయండి. నేను చూపిస్తుంది అల్లం. అల్లం అన్నది ఎంత మంచిదో మన ఆరోగ్యానికి. ప్రతిరోజు మీరు టీ చేసుకున్నప్పుడు టీలో అల్లం వేసుకొని తాగండి, సగం రోగాలు అన్నవి తగ్గుతాయండి, జీర్ణశక్తిని బాగా పెంచుతుంది. అలాగే కాదండి, అల్లంలో చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు సెర్చ్ చేశారంటే అల్లంలో ఉన్నవి ఎన్ని ఉన్నాయో మీకు తెలుస్తుంది. అల్లం ముక్క నేను చూపించినంత తీసుకొని బాగా కడిగి కచ్చబిచ్చగా దంచి ఆ నీళ్ళల్లో వేసేసేయండి. ఇప్పుడు వాము, నేను చూపిస్తున్నది వామండి. ఈ వాము వాతం అన్నది పూర్తిగా లేకుండా మనకు చేసేస్తుందండి. వాము మన బాడీలోకి వెళ్ళిన వెంటనే మనకి వెంటనే ఏదో అదో రకమైన ఎనర్జీ వచ్చినట్టుగా మనకు అనిపిస్తుంది. చెప్పాలంటే ఎనర్జీ డ్రింక్ లాగా కూడా దీన్ని మనం తాగొచ్చు. వాము నేను వేస్తున్నాను, పెద్ద స్పూన్ నిండా తీసుకొని ఆ నీళ్ళల్లో వాము కూడా వేసి బాగా మరిగించండి. ఇప్పుడు చూపిస్తుంది బిర్యానీ ఆకు. ఇది చాలా తేలికగా దొరుకుతుంది మనకి, రేటు కూడా తక్కువలో దొరుకుతుంది. కానీ దీనికి ఉన్నన్ని ఏ దేనికి లేవండి. బిర్యానీ ఆకును అంత ఈజీగా తీసి పారేయొద్దు. ఈ ఒక్క ఆకు చాలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ నీళ్ళల్లో వేసుకోండి.
కొద్దిగా చిటికెడు పసుపు వేయండి. పసుపు మన ఒంట్లో ఉన్న నొప్పులు మొత్తం బయటికి లాక్కొని వస్తుందండి. పసుపు ఎక్కడ దెబ్బ తగిలినా రక్తం ఆగిపోవడానికి వెంటనే రాస్తాం మనము. అది తగలంగానే రక్తం ఆగిపోతుంది. పైన పూతకే అంత పవర్ ఉంటే పసుపుకి మన కడుపులోకి తీసుకుంటే ఎంత పవర్ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో మీకు కెమికల్ అన్నది కానీ సైడ్ ఎఫెక్ట్స్ అన్నవి కానీ ఏవి ఉండవు. ఇవి మనం రోజు తీసుకునేవే కడుపులోకి ఏదో ఒక రూపంలో మనకు పంపించాలండి. అందుకని పంపించండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు తాగండి, వడపోసుకోండి. అర గ్లాస్ అయిన తర్వాత తీసి వడపోసేసుకోండి. టీ ఏ విధంగా అయితే మనం తాగుతామో ఆ విధంగా మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తాగండి, ఒకేసారి తాగకుండా. కానీ ఇందులో మీరు ఇప్పుడు వేసుకోవాల్సింది పాత బెల్లం పొడి చేసుకొని ఒక్క స్పూన్ వేసుకోండి. తీపికి బాగుంటుంది, బెల్లం మన బాడీకి కూడా చాలా మంచిదండి. అందుకని నేను వేస్తున్నాను. షుగర్ ఉన్న వాళ్ళైతే వద్దు, వేయొద్దు, లేకుండా ఇలా మామూలుగానే తాగండి. ఇది ఎప్పుడైనా తాగొచ్చండి. రోజు మొత్తంలో ఒక్కసారి తీసుకోండి, రోజుకి ఒక్కసారి తీసుకోండి, మీ ఇష్టం. కాకపోతే ఉదయం తీసుకుంటే చాలా చాలా మనకి ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయి. పైనుంచి కింద వరకు బాడీలో ఉన్న పార్ట్స్ మొత్తం కూడా పనిచేస్తూ ఉంటాయండి. ఇవి తీసుకోవడం వలన మీరు నడవడం కూడా మొదలు పెడతారు, మెట్లు ఎక్కుతారు, బట్టలు ఆరేసుకుంటారు, వడియాలు కూడా ఎండబెట్టుకుంటారు. చాలామంది సఫర్ అవుతున్నారండి ఈ నొప్పుల వల్ల. నరాల నొప్పులు, మోచేయి, మోకాలు, మెడ నొప్పులు ఒకటి కాదండి, అన్నిటికీ చాలా ఉపశమనం లభిస్తుంది. మీరు తాగిన తర్వాత మీరే ఎంతో మందికి చెప్తారు. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఎంతమంది బాధపడుతున్నారో కదా. ఇప్పుడు నేను చూపిస్తున్నది తాగడానికి అయితే నేను చూపించాను, అది కడుపులోకి తీసుకోండి. ఇప్పుడు నొప్పులు ఉన్న వాళ్ళు నేను చూపించినట్టుగా ట్రై చేయండి. నొప్పులు పటాఫట్ వెంటనే పరారు, వేరే వాళ్ళకి వెళ్ళిపోవాల్సిందే, మీ నుంచి అసలు మొత్తం పారిపోతాయండి. ఇది జిల్లేడాకు. జిల్లేడాకు కోసిన వెంటనే ఆ నేను చూపిస్తున్న భాగంలో పాలు వస్తాయి. ఆ పాలు అన్నది మీరు వదిలేసేయండి. ఆ పాలు అన్నది మంచిది కాదు. చిన్నపిల్లలకి జిల్లేడాకు దూరంగా పెట్టండి. మీరు కూడా కోసుకొని వచ్చిన వెంటనే జిల్లేడాకు నీళ్ళతో కడగండి. కడిగిన తర్వాతనే మీరు కూడా ముట్టుకోండి. ఎందుకంటే జిల్లేడాకు చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, కానీ చాలా ప్రమాదం కూడా ఉంది. ఎంత మనకి లాభం చేకూరుస్తుందో దాంతో జాగ్రత్తగా ఉండకపోతే అంత నష్టం కూడా చేకూరుస్తుంది. గుర్తుపెట్టుకోండి, జిల్లేడాకుతో చిన్నపిల్లలు కానీ గర్భిణీ స్త్రీలు కానీ కాస్త దూరంగా ఉండండి. అలాగే తెచ్చుకున్న తర్వాత దాన్ని కడగండి. కడిగిన తర్వాత పక్కన పెట్టుకోండి. పెట్టుకొని చేతులు శుభ్రంగా కడుక్కోండి. కడుక్కొని ఒక కళాయి స్టవ్ మీద పెట్టుకొని ఇందులో నువ్వుల నూనె వేసుకోండి. నువ్వుల నూనె అయినా పర్వాలేదు, లేదంటే ఆవ నూనె అయినా కానీ వేసుకోండి, మీ ఇష్టం. రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదు. ఎక్కువ ఏం అవసరం లేదండి, కొద్దిగా చాలు. ఒక్క స్పూన్, పెద్ద స్పూన్ అంటే ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అది స్టవ్ మీద కొద్దిగా వేడెక్కిన తర్వాత వాము వేసుకోండి. వాము ఒక్క స్పూన్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు వాము. ఇది ఎందుకంటే మనం ఇప్పుడు ఇది చేయడం వలన ఆ పాదాలు కానీ, మోకాళ్ళ దగ్గర కానీ, చిప్పల దగ్గర కానీ, ఎక్కడైనా కానీ ఆ మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, నడవలేరు చూసారా. అక్కడ ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు ఇది పెట్టారనుకోండి, నిజంగా మీరు అబ్బా ఎంత బాగుంది, ఈరోజు ఇన్ని రోజులు ఈ విషయం తెలియలేదా అని మీరే మీ ఇంటి పక్కనే ఉంటుంది జిల్లేడాకు, కానీ మీకు విషయం తెలియక హాస్పిటల్ చుట్టూరు ట్యాబ్లెట్స్ వేస్తూ టైం అంతా వేస్ట్ చేసుకున్నామా అని మీకు అనిపిస్తుందండి. ఈ విధంగా వాము అందులో కలిసిన తర్వాత కొద్దిసేపే ఉంచండి. ఉంచిన తర్వాత స్టవ్ కట్టేసి ఆ నూనె తెచ్చి పక్కన పెట్టుకొని ఆకు ఉంది చూసారా, ఆ ఆకుకి ఆ నూనె చల్లారిపోకుండా ఆ నూనె ఈ ఆకుకి రాసేసేయండి. ఎన్ని ఆకులు అయితే పెట్టుకుంటున్నాము, ఒక కాలుకి ఒక ఆకు, ఇంకొక కాలుకి ఇంకొక ఆకు మనం పెట్టుకుంటాం. ఒకవేళ మీ పాదం పెద్దదనుకోండి, ఒక కాలుకి 2 ఆకులు పెట్టుకోండి, ఇంకొక కాలుకి కూడా 2 ఆకులు పెట్టుకోండి, ఆకు చిన్నదైతే. ఈ విధంగా మీరు 2 ఆకులకు కూడా ఆయిల్ అన్నది వేడి చల్లారకుండా మీరు రాసుకోండి. మీరు తట్టుకునే అంత వేడి మీరు మీ కాళ్ళకి ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో, అది పాదంకి నొప్పులు ఉన్నాయా, మోకాలికి నొప్పులు ఉన్నాయా, మెడ నొప్పి ఉందా, నడుము నొప్పి ఉందా, లేదంటే ఇంకా మడమ నొప్పులు ఉన్నాయా, ఒకటని కాదు వేల మధ్యలో నొప్పులు ఉన్నాయా, ఎక్కడైనా మీ ఇష్టం అండి. నేను పెట్టిన విధంగా మీరు పెట్టేసుకొని సాక్స్ వేసేసుకోండి. సాక్స్ వేసేసుకొని రాత్రంతా అలా ఉంచేసుకోండి. ఉంచేసుకొని పొద్దున్న లేచి మీరు తీసుకొని కడగండి, కాళ్ళు కడగండి సబ్బుతో. మీకు నొప్పులు అన్నది రైనే లేవండి, ఉండవు, మీకు నొప్పులు ఉండవు. ఒకవేళ ఉంటే మళ్ళీ మరుసటి రోజు చేయండి ఇదే విధంగా. నొప్పులు చాలా వరకు తగ్గుతాయండి. తగ్గి మీరు ఇంకొంతమందికి చెప్తారు, ఇది వాడడం వల్ల నాకు నొప్పులు తగ్గినాయి, బాధ భరించేదాన్ని ఈ బాధ నుంచి తప్పించుకున్నాను అని చెప్పి. అది తాగండి. నేను ఇందా గ్లాస్తో చూపించాను చూసారా, అది తాగేసేయండి. ఆ తర్వాత ఇది నొప్పికి అంటించుకోండి. జిల్లేడాకుతో ఆయిల్ వేసి, మన రూపాయి ఖర్చు లేనిది కదండి. చాలా వరకు మీకు నొప్పులు మళ్ళీ మళ్ళీ రావడానికే భయపడతాయి ఇలా చేయడం వలన. మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. నేనైతే ఆకు ఆకు పెట్టేసి రబ్బర్ బ్యాండ్, మన హెయిర్ బ్యాండ్ ఉంటుంది చూసారా, దాన్ని అయితే పెట్టేసుకున్నాను. హెయిర్ బ్యాండ్ లేకపోతే మీరు దారం అయినా చుట్టేసుకోండి. చుట్టేసుకొని గ్లౌజెస్ వేసేసుకోండి. వేసేసుకొని సాక్స్ వేసేసుకొని పడుకుని పోండి. పొద్దున్న లేచి క్లీన్ చేసుకోండి. నొప్పులు అన్నది మీ జోలికి రావాలంటేనే భయపడతాయి. అలా మీరు ఉండాలి ధైర్యంగా. మీకు ఏ వీడియో కావాలన్నా నన్ను అడగండి, నేను చేసి పెడతాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ కూడా చేయండి, ఉపయోగపడుతుంది.